ఏం చేద్దామమ్మా, ఎంత చూసుకోలేకపోతున్నావు అమ్మ.
ఏడబాకు ఏం లేదండి, ఇది సంవత్సరం మమ్మల్ని టార్గెట్ చేశారు. సంవత్సరం కిందట తప్పేం లేదు, కేసు పెట్టారు. బొల్ల బ్రహ్మనాయుడు అండదండలతోటి పార్టీలో మేము చురుగ్గా పాల్గొంటున్నాం. ఈ మధ్య కాలంలో నాకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షగా పదవి ఇచ్చారు, నడిగడ్డ తెలుగుదేశం పార్టీ అధ్యక్షగా. వీళ్ళని తొక్కాలి, అనగదొక్కాలి అంటే మాకు ఏం లేదు. అంతకంటే ఇంతకుముందు ఎప్పుడు నడిగడ్డ పుట్టిన తర్వాత ఇది లేదండి. పార్టీలో చురుగ్గా పాల్గొంటున్నాం, ఆంజనేయులు గారికి అండదండలుగా ఉంటున్నాం. ఇది బ్రహ్మనాయుడు అండదండలతోనే చేశారండి. ఇది బ్రహ్మనాయుడు మనుషులే, బ్రహ్మనాయుడు అండదండలతో, బ్రహ్మనాయుడు తెలియకుండా జరగలేదు. ఇది
సొంత బలమేనండి. మా నాన్న పసుపు కుంకుమ కింద ఇచ్చిండు. ఇది పట్టా భూమి, మాకు ఇది ఎవరిది కాదు. మరి మాకు ఎందుకు చేసినారు ఇట? నేను పొద్దుగుకులు 4 దాకా చేలోనే ఉండారు వీళ్ళు మగోళ్ళు. ఈ రకంగా చేసిన నైట్ మాకు ఎవరో మాణిక్యరావు వచ్చి చెప్పిండు, మీ చేను ఇట్ట చేసినారమ్మని. మరి ఈ ఊర్లో నా కొడుకులే చేసి ఉంటారు. మాకు మా మీద కచ్చి కట్టి మొన్న కూడా కేసు అప్పుడు మొత్తాన్ని మాకు మమ్మల్ని పెట్టారు, జెండాలు కూడా పెట్టినారండి. మరి ఎందుకు చేసిన వైసీపీ జెండాలు మమ్మల్ని కావాలనే చేసిన. నా కొడుకేమో శబరిమల పోయిండు, ఆయన వాయిదాకు పోయిండు, మమ్మల్ని ఈ రకంగా చేసినారు. ఇది ఎవరిదన్నా ఆక్రమించిందని కాదు, మా సొంత మా నాన్న నా కట్నం కింద ఇచ్చిండు అండి, పసుపు కింద పెట్టిండు. 2 ఎకరాలు చేను నాశనం చేసినారమ్మా. నా పిల్లడు రేపు ఎక్కడైనా ఉంటే ఇదే చేస్తారు కదా స్వామి. పసిపిల్లని చాకున్నట్టు చాకు.
సంవత్సరం కిందట మొత్తాన్ని జైల్లో పెట్టారండి.
అబ్బా నీ కొడుకుని మొత్తాన్ని పెట్టినారండి.